హలో అండి, అందరికీ నమస్తే. ODN కిచెన్స్కి స్వాగతం అండి. ఈరోజైతే కాకరకాయ టమాటో కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కాకరకాయని ఒకసారి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని ఇలా చూపించిన విధంగా అయితే వేసుకోండి. అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక 3 ఆనియన్స్, 3 టొమాటోలు, ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి కాకరకాయ క్వాంటిటీ ఎంత ఉంటుందో సేమ్ ఆనియన్స్ టొమాటో కూడా అంతే ఉండాలండి. అప్పుడే మనకి ఆ చేదు అనేది తెలియదు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొంచెం ఎండుమిర్చి, కొంచెం చిన్నుల్లిపాయలు వేసుకొని మూత పెట్టేసేయండి. చూడండి, అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది కొంచెం చిటపట్లాడినప్పుడు మనం నానబెట్టుకున్న అది సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి గట్టిగా పిండేసి వాటర్ లేకుండా పోపు దినుసులు వేసుకోండి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయండి. స్టీల్ కడాయి కదండి, మాడిపోతూ ఉంటుంది, మనం తిప్పుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోండి. చూడండి, కొంచెం కాకరకాయలకి ఫ్రై అవ్వడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీరు క్వాంటిటీని చూసి కాకరకాయ ముక్కల్ని చూసి ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసి మనం ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని కలిపేసేయండి. పచ్చిమిర్చి కూడా వేసేయండి. అప్పుడే ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కలిపి వేసి చూడండి మూత పెట్టేసేయండి. చూడండి, అప్పుడప్పుడు కలుపుతానే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే దొడ్డు ఉప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేను దొడ్డు ఉప్పు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత అవి మంచిగా కలిపేసేయండి. కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే వేగనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకొని ముక్కలు కొంచెం ఉడికినప్పుడు టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోండి. చూడండి, అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. కానీ అప్పుడప్పుడు తిప్పుతానే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుపోతుంది. చూడండి, వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోండి ఒకసారి.
ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఆ లోపల కొంచెం చిన్నుల్లిపాయలు ఒక 10 దాకా అవి పొట్టు తీసి అయినా ఎలా అయినా అండి మీ ఇష్టం. నేనైతే పొట్టు తీయనండి, కొంచెం కచ్చాబచ్చాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ అనేది కచ్చాబచ్చా దంచుకొని, ఓన్లీ వెల్లుల్లి అండి, అది వేసుకోండి. కొంచెం స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తినేటప్పుడు మనకి తెలుస్తుంది టేస్ట్ అనేది. కాబట్టి కొంచెం చిన్నుల్లిపాయల పేస్ట్ కచ్చాబచ్చా దంచుకొని వేసుకోండి. పొట్టు తీసి వేసుకోవచ్చు, తీసుకోకుండా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. తర్వాత కొంచెం కారం వేసుకోండి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయండి. కాకరకాయ కదండి, కొంచెం ఎక్కువసేపే ఉడుకుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం చేసుకుంటే కొంచెం టైం పడుతుంది, కాకపోతే మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఆ తర్వాత కొంచెం ఒక 5-6 స్పూన్లు పల్లీలు మిక్సీ పట్టేసుకోండి. అది వేయించాల్సిన అవసరం ఏమి ఉండదండి, మీ ఇష్టం అండి, వేయించుకోవచ్చు. లేకపోతే పచ్చిదైనా ఒక 5 స్పూన్స్ పల్లీల్ని మిక్సీ పట్టుకొని మెత్తగా పక్కన పెట్టేసుకోండి. ఇది మొత్తం మనకి దగ్గర పడిన తర్వాత మనకి ఆయిల్ మంచిగా ఉడికిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం పల్లీల పౌడర్ వేసుకొని కలిపేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా ఒకసారి సరిపోయిందా లేదా చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. ఉప్పు సరిపోయిందా లేదా అనుకొని చూసుకొని వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మంచిగా ఉడికిపోయిందండి. ముక్కలు అవన్నీ, కాకరకాయ ముక్కలు, టొమాటో ముక్కలు మంచిగా మగ్గిపోయాయి. ఇలా దగ్గర పడినప్పుడు మనం పల్లీల పౌడర్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని ఒక 5 నిమిషాలు, ఒక 3 నిమిషాల తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కాకరకాయ అంటే చేదు ఉంటుంది, అలా తినని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేసుకొని తినండి.
ముక్కలు అవన్నీ అయితే మంచిగా ఉడికిపోయాయి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.